ఏర్పాటు చేయడం జరిగింది పురుగుల మందులు అదే విధంగా శాస్త్రవేత్తలు కూడా వాడమని చెప్తున్నాము సో ఇప్పుడు పదహారు వందల రూపాయలు పడుతుంది సార్ ఇది ఫుల్ కాస్ట్ వచ్చేసి సార్ రెండు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు సార్ ఇందులో సబ్సిడీ ఎనిమిది వందల పన్నెండు రూపాయలు పోతే పద్దెనిమిది రూ పద్దెనిమిది వందల రూపాయలు పడుతుంది సార్ ఇవి మేజర్గా మనం వాడే కాంప్లెక్స్ ఎరువులు అనమాట ఇప్పుడు ఎక్కువ రైతు సోదరులు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై వేస్తుంటారు ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా మన రైతు రైతుల కోసం కానే కాదు నేను ఇది డిపార్ట్మెంట్ వాళ్ళతో అందరితో క్షుణ్ణంగా గౌరవ కలెక్టర్ గారితో ఆర్టికల్చర్ ఆఫీసర్ల గారితో మాట్లాడినా మనం ఏమన్నా కరెక్షన్ చేసినానికి మాకు ఏమన్నా ఉంటే సబ్జెక్ట్ చెప్పమని ఆ ప్రభుత్వములో చేసిన దానికంటే వాళ్ళు కూడా ఈ ప్రభుత్వము అరటి రైతులు కూడా సాయం చేసేదానికి సిద్ధంగా ఉంది ఐదవ తేదీ నుండి దాడిలో పడుతుంది పంట మహారాష్ట్రలో ఎక్కువ పండడం వల్ల కానీ కొంత కాయ చెడిపోవడం వల్ల కానీ ధరల యొక్క స్థిరీకరణ జరగలే ఆ ప్రభుత్వంలో ఏమీ జరగలే ఈ జగన్ రెడ్డి చెప్పేది ఒకటి నిజం ఉండదు నో నిజం అదే నిజం నేను ఈరోజు సాక్షి పేపర్ క్షుణ్ణంగా చదివినా అంత డూప్ మంచి మంచి కోసం పోరాడతారు తన రాజకీయం కోసం పదవుల కోసం మళ్ళీ తిరిగి సంపాదించకుండా దానికోసం వాళ్ళందరినీ కేసులు ఎరిగించినాడు మానపాటు వాళ్ళ చిన్న ఆయన వాళ్ళ చుట్టం భూమున కరుణాగర్ వాళ్ళ చిన్న ఆయన వియంకుడు ఆయన ఇరుక్కోబోతున్నాడు సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది లడ్డుపైన అధికారులు అనేక శక్తి జరుగుతున్నాయి ఒకవైపు నాంపల్లె కోర్టులో వేగనెడ్డి కేసు జరుగుతుంది మళ్ళీ నాంపల్లె కోర్టులో తన పాత కేసులు రను కాపుతున్నాయి దీంట్లో నుంచి బయటపడకుండా ఈ దరిద్ర మాటలన్నీ రెచ్చగొట్టే మాటలు జగన్ సాధించేది ఏం లేదు ఈ అభివృద్ధి ఆగదు ఈ రైతు సంక్షేమం బ్రహ్మాండంగా సూపర్గా జరుగుతుంది తను ఆపలేడు అతని దరిద్రాన్ని అతను ఆపుకోలేడు అటు ఈ పర్యటన బోగస్ అతని మాటలు బోగస్ మేము క్లియర్ కట్గా ఉన్నాం కేంద్రము రాష్ట్రము సంయుక్తంగా మననే గమనించండి పవన్ కళ్యాణ్ గారు పండుగ టూ పెద్ద ఆరు ఆరు వేల రెండు వందల కోట్లలో ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే బద్దాం గోకులాలు రైతులకు ఉపయోగపడతాయి రోడ్లు గ్రామీణ రోడ్లు వాళ్ళకు పంటల పొలాలకు నీచుకుంటారు ప్లస్ గౌరవ బీసీ జనార్దన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినాడు మూడు వేల ఆరు వందల కోట్లతో రేపు జూన్ నాటికి రోడ్లు అందులో రైతులకు అధికారులకు అందరికీ ఉపయోగపడాలా భూముల ధరలు పెరగాల ఇండస్ట్రీ రవాణా గూగుల్ వచ్చింది రిలయన్స్ వచ్చింది మిట్టల్ గ్రూప్ నిసార్ గ్రూప్ వచ్చింది జేఎస్డబ్ల్యూ స్టీల్ బ్యాంక్ సాబోతుంది ఇవి చెప్పాడు అతనే అన్ని చేసినట్టు చెప్పుకుంటాడు చెప్పుకొని చెప్పుకొని పదకొండు వచ్చినాయి మొన్న జరిగిన బీహార్ ఎలక్షన్లలో ఇంతకంటే తక్కువ జరిగిన ఈ రాష్ట్రంలో జరిగిన దానికంటే వాళ్ళు రెండు వందల నలభై మూడులో రెండు వందల రెండు సీట్లు గెలిపించారు ఇక్కడ అంతకంటే నాలుగంతలు ఎక్కువ జరుగుతుంది నూట డెబ్బై ఐదు రాబోయే కొత్త ఎమ్మెల్యే సీట్లు కూడా అన్ని హండ్రెడ్ పర్సెంట్ గెలిచేదానికి మేము అతని మాదిరి డబ్బా మాట్లాడడం పని చేస్తాం ఇక్కడ కూడా మరింత బలంగా ఉంటుంది నిన్న కళ్యాణ్ గారు కూడా అన్ని విషయాలు చెప్పాడు మేము జనసేనను అభివృద్ధి చేసుకుంటాం మేము బీజేపీని అభివృద్ధి చేసుకుంటాం టీడీపీ అభివృద్ధిని తోడ్పాటుకు సాయం చేస్తాం ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది రాజకీయ అభివృద్ధి జరుగుతుంది జగన్ పార్టీ కేసులో ఎక్కబోతుంది అన్ని తప్పులే అన్ని అప్పులే అన్ని మోసాలే అన్ని నీచమైన మాటలే నిన్న జరిగిన పర్యటన పెద్ద డూప్ కార్యక్రమాన్ని ఈరోజు మైలవరం మండలం తలమంచిపట్నం గ్రామంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అగ్రికల్చర్ అగ్రికల్చర్ జేడిఏ గారికి ఏడీ గారికి ఏఓ గారికి హార్టికల్చర్ అండ్ వెటనరీ డిపార్ట్మెంట్ మరీ ముఖ్యంగా చిన్నయ్య ఆదినారాయణ రెడ్డి గారికి ఆర్డీఓ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈరోజు రైతన్న మీ అనే కార్యక్రమాన్ని మన నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకుని రావడం జరిగింది ప్రభుత్వం తరఫున ముఖ్యంగా రైతు పండించే ప్రతి గింజ ప్రతి పంట మన రాష్ట్రానికి బలం మీరు ఈ రాష్ట్రానికి నిజమైన సంరక్షకులు మీ శ్రమతో నిబ్బరంగా నిలిచే సహన శక్తి మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కల నిజమవుతుందని మన ముఖ్యమంత్రి వర్యులు నమ్మి రైతుల కోసం ఏం చేయాలా రైతులను ఆదుకోవాలంటే ఏం చేయాలా రైతులను ఇప్పుడున్న పరిస్థితులలో ఏ విధంగా టెక్నాలజీకి అనుసంధానం చేయాల ఈ పరిస్థితులని రైతుల కోసం రైతులకు అవగాహన కల్పించే విధంగా రైతన్న మీ కోసం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రానున్న ఐదు సంవత్సరాలలో రైతులు రాజు చేయడమే ఈ ప్రభుత్వ లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి రైతును రాజు చేయాలంటే వాళ్లకు అవగాహన కల్పించి ఇప్పుడున్న పరిస్థితులు ఇప్పుడున్న టెక్నాలజీని ఏ విధంగా అందుపుచ్చుకోవాలనే పరిస్థితిని తీసుకొని రావాలని కూడా తీసుకొని రావాలని కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది ముఖ్యంగా నీటి భద్రత ఏ విధంగా రైతులలో అవగాహన కల్పించాల ఒకటి వర్షం నీటిని ప్రతి నీటి పొత్తుని ఏ విధంగా ఖర్చు పెట్టుకోవాలా ఐదు ఎకరాలు లోపు ఉన్న వాళ్ళకు కూడా ఫామ్ పాండ్లు ఇవ్వడం కానీ లేకపోతే ముప్పై ఎకరాలు ఆరు మంది రైతులు గాని ఆరు మంది మంచి రైతులు కానీ ఒక కమ్యూనిటీగా ఫామ్ అయ్యి ఎకరా ఎకరాల్లో కూడా ఒక ఫామ్ పాండ్ అంటే అరవై మీటర్లు పొడుగు అరవై మీటర్లు వెడల్పు మూడు మీటర్లు డెప్త్తో ఈ విధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మనకు ఎంకరేజ్మెంట్ ఉంది పూర్తి సబ్సిడీ ఇస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అట్టే చిన్న రైతులు ఇంటికినా వాళ్ళకి దాదాపు లక్ష రూపాయల వరకు సబ్సిడీ కూడా ఇస్తున్నారు ఈ విధంగా ఫామ్ పాండ్లను నీటి నీటిని వరిసి పట్టుకొని రైతును మనం భూమిలోనే ఆ నీటి ఇంకిపోయే విధంగా మనము చేసుకుంటే మనకు చాలా ఉపయోగాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా అంటే ఇటువంటి నీటి భద్రత ఈ రోజు ప్రాజెక్టుల మీద పూర్తి స్థాయిలో ఒక అవగాహన పెట్టుకుని పూర్తిగా ప్రాజెక్టులను నీటి నింపడం కూడా ఈ సంవత్సరంలో ప్రతి చెరువు లేదా గన్నికోట కాని మైలవరం కాని లేకపోతే అవి రిజర్వర్స్ అన్ని మనకు నిండడం కూడా మన అదృష్టం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లనే ఈ రోజు డిమాండ్ ఆధారిత పంటలను కూడా మనము మార్చుకోవాలా ఎందుకంటే ఈ రోజు